పేరు పేరున కళాభివందనాలు తెలుపుతూ, మన కృష్ణన్న మాదిగ దండోరా ప్రారంభించినప్పటి నుండి రాస్తున్నటువంటి పాటలు ఒక పది ఇరవై పాటల దాకా నేను రాయడం జరిగింది. డెబ్బై తొంభై ఏడు నుంచి ఇప్పటిదాకా ఈ మాదిగొల్ల పిల్లలు ఎలాంటి వాళ్ళు, సేవ గుణం ఉన్న వాళ్ళని అనే తత్వంలో రాసినటువంటి పాట ఇది. మీరందరూ కోరసు ఇవ్వాలి. ఇది అలకైన ఉంటుంది బాని. మాదిగొల్ల పిల్లలు మాదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల పిల్లలు మాదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు సేవ గుణం ఉన్నోళ్ళే. మాదిగొల్ల
మాదిగొల్ల పిల్లలు,
ఇంకా మాకు తీసుకోండి. అరే సేవ గుణం ఉన్నోళ్ళే,
మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల పిల్లలు,
ప్రేమ గుణం ఉన్నోళ్ళే, సేవ గుణం ఉన్నోళ్ళే, ఆ ప్రేమ గుణం ఉన్నోళ్ళే, అరే స్నేహ గుణం ఉన్నోళ్ళే,
మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల పిల్లలు,
సీమకు కూడా నీ తలపెట్టని వాళ్ళమ్మ మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు. పెళ్లి కాడ సావు కాడ,
మాదిగొల్ల పిల్లలు,
పెళ్లి కాడ సావు కోణం డప్పులు కొట్టుకుంటా అర ముందుకు నడిచేటోళ్ళే,
మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల పిల్లలు,
పండగల్ల పబ్బములో
మాదిగొల్ల పిల్లలు,
అన్ని వర్గాల ప్రజల సేవలే చేసేటోళ్ళే మదిగొల్ల పిల్లల మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు.
పిల్లలు మాదిగొల్ల
పోషమ్మకు చేసకాడ
మాదిగొల్ల పిల్లలు,
పోషమ్మకు చేసకాడ
మాదిగొల్ల పిల్లలు,
పోలేరమ్మ కాడ
మాదిగొల్ల పిల్లలు,
డప్పు కొట్టి దరువేసి ఊరు సల్లగుండాలని ఊరు మేలు గోరెటోళ్ళే మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలే ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు.
మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల పిల్లలు, మాదిగొల్ల
హక్కుల దండోరలోన
మాదిగొల్ల పిల్లలు,
కుల దండోరలోన అరే అడుగు ముందుకేసినారు.
మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు
ఈ తరతరాల దోపిడిపై, అరే తరతరాల దోపిడిని తరిమి కొట్టలేసినారు. మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు.
మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు
రిజర్వేషను ఫలాలు అరే అందరికీ అందాలని, ఈ రిజర్వేషను ఫలాలు అందరికీ అందాలని
మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు
ఏబిసిడి వర్గీకరణ
మాదిగోళ్ళ పిల్లలు
జరగాలని కోరుతుండ్రు.
మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు
విభజించి తీరాలని ముప్పై ఏళ్ళుగా ముప్పు తిప్పలేళ్ళ పడుతున్నారు. మదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగొల్ల పిల్లలు మదిగొల్ల పిల్లలు
మాదిగోళ్ళ పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు మనసులోన మచ్చలేని ముత్యాల ముల్లెలు మాదిగోళ్ళ పిల్లలు.
మాదిగొల్ల అవకాశం ఉంటే ఇంకొక పాట చిన్న తర్వాత తర్వాత ఓకే.
మాదిగోళ్ళ పిల్లలు మచ్చలేని ముత్యాల ముల్లెలని బాగుంది. అయితే మధ్య మధ్యలో నేను పాడిపిస్తా.